ముగ్గురు అమ్మాయిలు వాళ్ళ దాంట్లో ఎవరికైనా ఏమైనా అయిపోతే ఎవరిని ఏమన్నారు, ఏమైనా ఉంటే నాకే తిడతారు.
అరే ఓ
నీకేమన్నాడు నాని, అది చెప్పు, నీకేమన్నాడు?
కాదన్నా.
ఏదున్నా ఫేస్ టు ఫేస్ మాట్లాడాలా. అరే నీది నేను ఒకటారా?
అవును ఒకటే ఒకటే
ఏదొకటే.
ఒక్కసారి చెప్తా ఆయన గమనం.
చెప్పినా.
ఏడా చెప్పినావురా నువ్వు? రైట్, పెద్దగా అవుతుండా?
అవును.
ఇందాక చిన్న పోరాడు అన్నావు. అంటే ఏదైనా ఒక్కటి క్యాల్కులేట్ చెయ్యి.
ఏం నేనేం కోపం, నేనేం
ఎంత పెద్దోడైనా కానీ, నువ్వు ఎంత పెద్దోడైనా కానీ నా ముందర పోరను గుర్తు పెట్టుకోవాలి.
నడిపించినందుకు నాకు నడపబుద్ధి అయింది, నేను నడిపినా.
ఏడ తిరగద్దు, ఏడ ఏం చేయద్దు, అర్థమైందా?
నువ్వు కూడా తిరగొద్దాడా? నువ్వు తిరగొద్దు.
నేను ఏడ తిరుగుతా?
నువ్వు ఎందుకు పోతావు పబ్లకి? పెళ్ళైనాక ఎందుకు పోతావు పబ్లకి?
అరే అది నా ఇష్టం,
అట్లా మాట్లాడకు రా, అట్లా మాట్లాడకు.
బాబాయ్
మాట్లాడి
తవ్వుతే మస్తు వెళ్తే బాబాయ్, వద్దు, అవసరం లేదు.
తోవు ఏమేమి ఉన్నాయి?
ఏమున్నాయి
తోవు ఏమున్నాయి?
ఏమున్నాయి?
ఏమున్నాయి తోవురా?
చెప్పు.
మీదికి తెచ్చిండు బండాడు. మళ్ళా
అరే నువ్వు పబ్లిక్ కూడా తిడతారు
చెయ్యాలని చెప్పాలా కానీ ఆడికి వెళ్ళిపో, ముఖం మీద బ్యాగ్ పడి చూడేందన్న మరి. ఆయనకి అంత ప్రేమ ఉంటే నన్ను వెళ్ళిపోమనేటోడు కాదన్న ఆయన.
అరే ఏడవకరా.
పోనీ
అన్నా.
ఒకటే అడుగుతా నిన్ను, కలిసి ఉంటావా లేకపోతే వెళ్ళిపోతావా? ఇటుకెళ్ళి చెప్పు.
ఆయనకి
ఏంట్రా పోయినాడు లేకున్నాడు అన్నా, పో అన్నా.
ఎన్ని రోజుల
తీరా బండి, బండి తీరా పోయి.
Welcome back to Pareshan family. So guys, వాళ్ళ బాబాయ్ వాళ్ళు అయితే వచ్చారు, వాళ్ళ అన్న వాళ్ళ బాబాయ్ వాళ్ళు కూడా వచ్చారు. అంటే లైక్ కామెంట్లో చాలా మంది అన్న మీరు కలిసి ఉండాలి అంటే నేను ఏదున్నా కామెంట్ బేస్ అయ్యి నేనైతే అది చేస్తా. సో నా సైడ్ నుంచి అయితే నేను వచ్చినాను. నా ఇగో నేను ఏదైనా ఏమైనా ఉండని అది ఏడికైతే ఆడికి అన్నట్టు నేను కూడా ఉన్నా. ఎందుకు నేనంటే నేను పెద్దోని ఉన్నా అంటే నాకు నేను చాలాసార్లు నేను చాలా కొన్ని దాంట్లో నేను కాంప్రమైజ్ అయినా, ఆల్మోస్ట్ చాలా మ్యాటర్లలో నేను కాంప్రమైజ్ అయినా, మీరు చూసి ఉండొచ్చు. నాకు ఈడ ఏంది అంటే ఇప్పుడు చాలా మంది కామెంట్ కూడా చేసిర్రు. ఇప్పుడు నేను అంతా కూడా నేను నా సైడ్ నుంచి సరే రాని నేను మాట్లాడడానికి రెడీ. వాడు ఏంటంటే కొన్నిటికి తగ్గాల, వాడు పెద్దగా అవుతుండు, వాడిని కూడా ఉండాలి కదా. అరే అన్న చెప్పింది కరెక్ట్ ఉండొచ్చు, నువ్వు ఒక్కరిని ఉండు, నేనే నేర్పించిన బండి ఎన్నోసారి వానికి, నేనే చిన్నప్పటి నుంచి నేనే బండి నేర్పించిన, ఇప్పుడు వానికి ఉండాలా. ఇప్పుడు వాడు ఏం చేస్తుండు, ఆ ముగ్గురు అమ్మాయిలు వాళ్ళ దాంట్లో ఎవరికైనా ఏమైనా అయిపోతే ఎవరిని ఏమన్నారు, ఏమైనా ఉంటే నాకే తిడతారు. కూడా చెప్తున్నారు నువ్వు కూడా అంతకే ఉన్నావు అది ఇది అంటే అట్లా చెప్పలే
అట్లా చెప్పలే నాడు,
అరే అన్నీ తప్పుగా
కాదు.
అట్లా చెప్పలే ఆడు
అనుకోద్దానా,
ఆహా నువ్వు ఇప్పుడు మీరు అన్నారు కదా, ఇప్పుడు ఏమన్నారు అన్న, నువ్వు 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 కూడా అంతకే ఉన్నావు, నువ్వు కూడా ఏం మాట్లాడతలేవు, నువ్వు ఏం చేస్తలేవు అంటే దాని గురించి అన్నట్టు నేను చెప్తున్నా.
అట్లా లే
నేను
లే అన్న,
నేను
పెద్ద నువ్వు అర్థం
వాడు అట్లా
ఏమంటున్నా, మీరు ఒకసారి నేను
చేసుకొని దగ్గర తీసుకోవాలా.
చెప్పలేదు.
ఏమంటున్నా ఒకసారి మీరు కూడా వానితో మాట్లాడుర్రి, మీకు కూడా తెలుస్తుంది వాడు ఎట్లా చేస్తుండే ఏంది అనేది మీకు కూడా తెలుస్తుంది కదా.
సరే అన్న మాట్లాడదాం. వాడు ఆల్రెడీ మాకు కొన్ని చెప్పిండు అవి.
రా ఏదో ఏం చెప్పిండు ఏది ఉన్నా మనం డైరెక్ట్ మీరు ఈడొద్దు, ఆడ స్కూల్ దగ్గరకు రమ్మని, స్కూల్ దగ్గర నేను వచ్చినాక మీరేం మాట్లాడతారో అది మాట్లాడి.
జర ఏమున్నా మెల్లగా మాట్లాడాలా, కిరాక్ కాదు ఆడు
నేను మెల్లగా కిరాక్ కాక అంటే ఇప్పుడు వన్ టెన్షన్ వానికి ఉంటాయి.
అవునా, నువ్వు మెల్లగా మాట్లాడాలి. ఎవ్రీ టైంలో
చిన్నోడు కదా ఆడు.
ఇదే మాట వానికి చెప్పుర్రి మీరు, నాకు ఎప్పుడు కంటే వానికి చెప్తే నాకు కూడా అర్థమవుతుంది కదా.
కిరాకే నువ్వు అరిచి అరిచి మాట్లాడుతున్నావు అని కూడా చెప్తున్నాడు.
అరే కాదు నాని, అర్చుడు అంటే మళ్ళీ మంచి కోపం రాదా, ఏమైనా అయిపోయింది బండి నడుపుతున్నాడు ఏమైనా అయిపోయింది అనుకో, ఆ పెద్దోడు అవుతుండు, వాడు ఒక్కడు నడిపితే వేరుంటుంది, ముగ్గురు ఉన్నారు కదా నాని.
కరెక్టే అన్న, ఆడేం చిన్నోడు కాదు కదా, పెద్దోడు అవుతుంది కదా ఆడివి.
చెప్పినావా నాకు దెబ్బ తాకేదాకా తెలుస్తుంది ఇక, అది దాకొద్దని ఇక నువ్వు ఎక్కువ అన్నా.
నేను ఏమంటున్నా, నువ్వు విలు, నువ్వు విలు, నువ్వు పిలుచుకొని ఏది ఉన్నా ఆఫ్ కెమెరా అవుతూ ఆన్ కెమెరా అని, ఎందుకంటే అందరు తెలియాలి.
పిలుద్దాం అన్న, పిలుద్దాం. ఓకే సరే అన్న,
ఇప్పుడు నా సైడ్ నుంచి కూడా నేను ట్రై చేస్తున్నా, వాడు కూడా చేయాలి కదా.
సరే అన్న, వాని సైడ్ నుంచి వానికి ఏం పాయింట్స్ ఉన్నాయో అవి చెప్దాం.
ఓకే రైట్, ఇదే కెమెరా తీసుకొని నేను స్కూల్ దగ్గర ఉంటాను, స్కూల్ దగ్గర తీసుకొని రండి, నేను మాట్లాడడానికి రెడీ, నాకేం ఇష్యూలు ఏం లేవు.
సరే సరే
వాడు ఏంటంటే నేను చెప్పినట్టు వినాలంటే.
ఓకే అన్న,
సరే
కిందికి రా, జల్దీ రా.
అరే ఇప్పుడే చెప్తున్నా, అంతలా ఎక్కించుకోకాని ఆని కూడా తప్పులు ఉన్నాయి, ఆయన హైలైట్ చేయొద్దు, ఏదైనా ఉంటుంది.
ఎన్ని తప్పులున్నా నాకు కొన్ని చెప్పిండ్రా భయ్, అవి మాట్లాడతా నేను.
నువ్వు ఆయన ఏమన
ఎందుకేమో నువ్వు వాడిని అంటున్నాను మన నాకు చెప్తున్నావు.
ఆందే తప్పు ఫస్ట్.
వాడిని
వాడు మస్తు నోరు జారుతాడు, నీకు తెలియదు.
వాడు చిన్నోడు, వాడు పెద్దోళ్ళకి ఉల్టా జవాబు ఇచ్చి మాట్లాడుతున్నాడు, ఉల్టా మాట్లాడుతున్నాడు.
ఆడు చిన్నగా ఉంటాడు ఆడు అని
వాడు కొన్ని చెప్పిండ్రా భయ్, Imran Anna ఇట్లా చేస్తున్నా అట్లా చేస్తున్నాను. మేబీ Imran Anna అడిగితే తెలిసిపోతా కదా.
ఇగో ఇట్లా కొడితే వస్తుంది కదా బేటా తప్పుడు. అడుగుదాం, ఆయనను కూడా అడుగుదాం. ఆ రాని ఆడే వచ్చాడు.
రాని
ఏమైంది, ఎందుకు రాలే Imran Anna దగ్గరికి? అలా ఎందుకు?
నేను పోనన్నా చూసినా నేను మరీ దారుణంగా అన్నాడు బాబా, నేను పోనుగా.
ఏం దారుణంగా అన్నాడు?
అరే
నేను రాను,
నుంచి కలిసి ఉండి ఎప్పుడైనా
కాదురా, ఇప్పుడు దారుణంగా అంటే నువ్వే కదరా ఫోటోలు తీసుకొచ్చి ఇచ్చింది ఆయనకి.
కాదు అన్న స్కూల్ కాడ వెయిట్ చేస్తాడు, వెయిట్ చేస్తుండు కూడా.
నేనే రానన్నా.
అరే నువ్వు పెద్దోన్వా లేకపోతే ఆయన పెద్దోనా?
నువ్వు రానంటే ఏందిరా, ఒకసారి వచ్చి మాట్లాడాలి.
ఏ లేదు బాబాయ్, మరీ వద్దు.
నేను మాట్లాడతానా? ఏమైంది అసలు?
ఏ మొత్తం నేను అసలు రాను. నేను ఆయన చాలా గలీజ్గా అన్నాడు బాబాయ్, నేను రాను
అరే ఇదే మొండి లెక్కలు తగ్గించుకోరా.
అన్న గలీజ్గా అన్నాడంటే ఇటు జీప్ నడిపిన అన్న ఎవరికైనా ఏమైనా అయితే ఎవరిని అడుగుతారన్న ఆయన తీసుకోలేం కాబట్టి ఆయన.
అన్న. ఏం కానప్పుడు అన్న బాబాయ్, ఏం కానప్పుడు అరే ఆగన్నా, అరే ఏం కానప్పుడు అన్న నేను ఆపేసిన కదా అన్న, ఆయన నేర్పిస్తాను కానీ
అరే ఏం అన్న ఏమన్నా చెప్పు అవుతుందా? అరే నువ్వు ఆగురా, చెప్పు అవుతుందా?
ఎట్లా ఆపినవురా, ఎట్లా నడిపించినా తెలుసా నీకు?
ఆపేసిన. ఆయన చెప్పినప్పుడు ఆపేసిన నేను.
వీడియో చూడలే మేము.
3 సార్లు చెప్పాను, 3 సార్లు చెప్పాను కానీ ఆపేసిన నేను. నేను ఏ పద స్పీడ్ కూడా పోలే.
అరే ఇప్పుడు ఇట్లనే మాట్లాడుకుంటున్నావా?
నేను రాను.
ఇట్లనే నిలబడుకుంటున్నా.
అరే ఏం కాదు,
నీకు మొన్ననే చెప్పినా జిప్ అవుతా అని.
లేదు బాబాయ్, నేను అరే ఏం ఓపెన్ ప్లేస్ బాబాయ్ అది.
ఓపెన్ ప్లేస్ అయితే తీస్తావా?
ఏదో ఒకటి సలహా దొరికి పెట్టుకుంటున్నా అంతే.
అన్నా నువ్వు అన్నతో మాట్లాడితేనే అవుతుందా?
నడు
నేను మాట్లాడు,
స్కూల్ దగ్గర ఉన్నాడా? ఆడు ఉన్నాడు.
అరే మాట్లాడితే ఏమో
నేను రాను. అరే ఓ బాబాయ్, నీకు నేను రాను రాను, నీకు
అరే
దా
తెలియదా?
ఏదైనా ఉంటే మాట్లాడితే
నేను మాట్లాడనే ముఖం కూడా చూడను నేను.
అదే
ఏదైనా ఉంటే సరే అంటే కలిసి మాట్లాడాలి ఇప్పుడు.
నేనే ముఖం కూడా చూడను.
మొండి లెక్కలు చేయకు.
అరే వచ్చి మాట్లాడుకో.
ఎందుకు ఇచ్చినా నన్ను పైకి? అరే బాబాయ్ వద్దు బాబాయ్.
సరేరా మీ బాబాయ్ గారిని ఇజ్జత్ ఇరా.
అరే ఆడ పోయినా కూడా అట్లే
నేను మాట్లాడతాను.
ఏం కాదు.
అంటే అట్లా మాట్లాడేందుకు కాదు బాబాయ్. నేను ఆయన అంటే ఆయన మాట్లాడు, ఆయన రైట్స్ ఉన్నాయి, ఆయన మాట్లాడిన కానీ నాకు అవసరం లేదు నాకు.
బండెక్ బండెక్ సరే బండెక్ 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 ఏ బండెక్కరా, ఏ బండెక్కరా,
నువ్వు మాట్లాడితే నేను మాట్లాడతారా? ఎక్కువ బండి. అరే బండి ఎక్కురా బాయ్, మీ బాబాయ్కి ఇజ్జత్ నాడు అన్న. ఇగో మీరు వచ్చి మాట్లాడితేనే అవుతుంది అన్న, ఇట్లా కొట్లాడుకుంటే వేస్ట్. 10 మందిలో గలీజ్ అవుతున్నాం.
కూర్చో నాని కూర్చో.
నడు అదే నడు చూడు.
ఏడున్నా
అగో
ఏమున్నా మాట్లాడా, నువ్వు బండి దిగా. ఏయ్ మాట్లాడా, నువ్వు బండి దిగు. ఏమన్నా మాట్లాడితే అయిపోతుంది. ఏమైంది, ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు?
ఏమున్నా తగ్గించుకోబెట్టా, ఏమైతుంది?
నీకేమన్నాడు నాని అది చెప్పు, నీకేమన్నాడు?
ఫామ్ హౌస్ లో ఏమో లొల్లయిందంట, నువ్వు తిట్టినావంట.
దేనికైంది అడుగు, మళ్ళా ఆ మాట అడుగు, చెప్తాడు కదా దేనికైంది.
దేనికైందిరా? దేనికైంది?
ఇంతమంది ఉన్నారు కదా, ఇంతమందికి తెలుసు.
ముఖం చూసి మాట్లాడరా, ముఖం.
వీడియో పెట్టి నా వీడియో చూసేది ఉండే నా నేను నాకు ఫోన్ చేసి నీ తప్పు, నువ్వు ఎందుకు అట్లా చేస్తావు అని నాకు ఎట్లా చెప్తావు నువ్వు?
నువ్వు తప్పు వాళ్ళకి
లేదన్నా తప్పు అని నేను అనలే, వాడు ఒక్కడే వచ్చిండంట ఆడికెళ్ళి.
ఒక్కడు ఎందుకు అందరినీ ఎలా కొట్టినా నేను,
అట్లా ఎట్లా
వెనకాల అందరినీ పంపించేసింది అన్న, మేము కూడా పోయినాం.
అందరినీ ఎలా కొట్టినా ఇప్పుడు? సరే నాని, నేను ఒక మాట చెప్తా విను. సరే విను, నేను ఒక మాట చెప్తా.
నేను పోయినాక పంపాలి కదా అందరినీ, ఒక్కరిని పంపించినట్టు మాట్లాడవద్దని చెప్పి.
ఏం పంపించాలా పోయినాక?
అరే నువ్వు ఏమన్నా వద్దని చెప్పలే.
అరే ఏదున్నా ఫేస్ టు ఫేస్ మాట్లాడాలా,
కాదన్నా.
సరే చెప్పాను, ఫస్ట్ అందరిని వెళ్ళిపోమన్నా చెప్పు.
అర్థమైందా? ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి చెప్పొద్దు, అర్థమైందాను?
ఫస్ట్ అందరిని వెళ్ళిపోమన్నా, నన్ను ఒక్కరిని వెళ్ళిపోమన్నావా?
అవునా, నువ్వు నువ్వు బండి నడిపింది నువ్వు, నీకు చెప్పకపోతే ఇంకొకరికి చెప్తానా నేను?
అరే బండి నడిపి, అరే ఆగు, అరే ఎవరికి ఏమన్నా అయిందా?
ఏం కాలే.
ఎవరికి ఏమన్నా
కదా అన్నా.
అవన్నీ వదిలేయి
అరే
ఎవరికైనా
సరే, అవన్నీ వదిలే.
కాదన్నా వదిలే ఒక సెకండ్ చెప్పు.
ఫోటో ఫ్రేమ్ ఎట్లా వల్ల కొడతారో నీకు అంత రోషమైందిరా మళ్ళా, నీకు అంత రోషమైంది?
వాళ్ళ కొడతా వాళ్ళ నువ్వు ఆడికి ఎట్లా కొడతావు? ముఖం మీద బ్యాగ్ ఎట్లా పడేసినా నాకు బాధ లేదా? తప్పు చేసినా ఒప్పుకున్నాక కూడా నేను కూడా ఒప్పుకొచ్చేసిన అన్న.
అవురా, నేను పెద్దోని, నేను చేస్తా, బరాబర్ చేస్తా నేను, అర్థమైందా? నువ్వు అంత ఇటు గాలి, అరే నువ్వు ఎంత పెద్దోడైనా కానీ, నువ్వు ఎంత పెద్దోడైనా కానీ నా ముందర పోరను నేను గుర్తు పెట్టుకోవాలి.
నేనేం కోపం నేనేం
నాని ఇగో నేను ఒక మాట చెప్తా, వానికి లేనప్పుడు మీరు ఇంత ఫోర్స్ చేసిర్రు అనుకో, ఇగో నేను మీరు రమ్మన్నారు,
అన్నా చెప్పాను
నీకుందా అన్న?
ఇగో నేను చెప్తా, నేను రమ్మన్నారు, నేను ఇగో నేను రమ్మన్నారు,
సరే నీకుందా అన్న? నీకుందా అన్న?
అరే పెద్దోళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఆగురా.
నేను వచ్చిన, నేను రమ్మన్నారు, నేను వచ్చిన, నేను వచ్చినానా లేదా మీరు మాటకి ఆడికి వచ్చినానా లేదా తీసుకురామన్నా, ఈడికి వచ్చిన తర్వాత నేను రాను గీను అంటే ఎట్లుంటది?
సరే సరే వచ్చిన వచ్చిన వచ్చిన
ఏంటి ఫీల్ అయినా అంటే మేము మనుషులు కాదా నాని?
అయినా కాదన్నా, అందరు ఎలా కొట్టినాడు వాడిని ఎట్లా కొడతావు అన్నా?
నేను మనిషి కాదా? నేను అన్నిటికీ ఫీల్ కావాలా? నేను అన్నిటికీ వాడు ఫోటో ఫ్రేమ్ ఎట్లా వల్ల కొడతాడు? వాడు ఫోటో
నేనకాడ
ఫోటో ఫ్రేమ్ వాళ్ళ కొట్టి
ఫ్రేమ్ ఎట్లా వల్ల కొడతాడు?
నువ్వు
నేను పంపించినా సరే, నేను పంపించిన ఆడికి, వాని ఎంకల్ నేను పంపించినానా లేదా?
సరేనా? నువ్వు ఎట్లయితే పంపించినావు నేను కూడా అట్లనే వాళ్ళ కొట్టినా అన్న.
నేను వాని
అన్నా
అన్న అవును ఒకటే ఒకటే
ఎంకలే, అరే నీది నేను ఒకటారా? ఏదో ఒకటే
ఒకటే. నువ్వు
అన్నా అన్నా అట్లా
ఏం మాట్లాడుతున్నావు?
మంచిది నేను మంచిది కాదేమో మరి.
మాట్లాడన్నా, అట్లా మాట్లాడకన్నా ఇట్లనే అట్ట అవుతున్నా వాడు.
ఇగో నువ్వు అందరి మీద వేసినావు బ్యాగ్, అన్ని ఒక్కరి మీద వేసినావు బ్యాగ్, అందరి మీద వేసినావు అన్న అట్లనే
అందరు బ్యాగులు లేవు వాడా.
అందరు బాగు
అందరు అనుకున్నారా బండి
సరే నేను సరే
అందరు బట్టలు లేకుండా వచ్చిర్రేమో మరి. కాదు కాదు, లోపల నేను లోపల
బ్యాగ్ ఓన్ కదా
అరే
పోయి బ్యాగ్ తెచ్చి నా ముఖం మీద విసిరేసిండు ఈయనే అన్న.
ఎవరు అన్న అట్లా ఇచ్చి అరే ఇచ్చేవారు నన్ను ఇచ్చి పంపించేసేది అన్న.
నేను చెప్తా,
నీకు అంత
నేను ఒకటి చెప్తా,
సరే
డిస్టర్బెన్స్ అయితే నీకు ఇబ్బంది అవుతుంది అన్న Babbu గానితోని,
సరే నేను ఒక మాట చెప్తా. ఇగో నాకేం ప్రాబ్లం
అరే బాబాయ్ అరే
నీకేమైనా ప్రాబ్లం అవుతుందా?
నాకు ప్రాబ్లం ప్రాబ్లం నాకు ప్రాబ్లం అయితే ఎన్నోసారి ఎన్నో ఇష్యూలు అయినప్పుడు నేను ఒక్కనే ఫేస్ చేసిన, నేను ఓన్కి ఇన్వాల్వ్ చేయలేదు నేను.
అందరికి ఏమైనా అయితే ప్రాబ్లం అయితే చెప్పనా? అవునా కాదన్నా?
అన్నా తెలుసా? అరే వాళ్ళకి దింపేరా, నేనే నేర్పిస్తా, నేను కూర్చుంటారా, వాళ్ళని దింపేరా వాళ్ళ.
మాట్లాడుతావు. అవును అవును అన్న ఆగు.
ఇప్పుడు పడకమని ఏదైనా అమ్మాయి పడిపోయింది అనుకో,
అయితే నేను నువ్వు ఉన్నావా?
అరే
ఏమైనా అమ్మాయి పడిపోయింది అనుకో, ఏంది
ఒక సెకండ్, నేను ఆ మాట అన్నందుకే వచ్చి ఆపినా కదా, అవునా కదా?
అరే మాట అవునా?
అవునా? ఆ మాట అన్నందుకు వచ్చి ఆపినా, లేకపోతే ఆపకపోనేను.
నా మీదికి తెచ్చిండు బండాడు.
నీ మీదకా?
మళ్ళా
అరే నువ్వు
అరే ఇమ్రాని
మంచి ఎక్కిస్తుండు బాబాయ్ ఓని.
అన్నా ఇప్పుడు ఏమంటావు అన్నా?
ఎందుకు అరే
అరే చెయ్యండి చేస్తాడు, కోపం వస్తుంది మరి నాకు.
తప్పు ఆనే ఉందా ఫస్ట్. వాడు ఫీల్ అవుతున్నా, నువ్వేమంటున్నావు? నువ్వు మాట్లాడిపి మన్ను మనోడు.
అరే ఇగో ఇగో ఇను ఇగో మీరు పిలిచిరు వచ్చినా నేను మాట్లాడతా.
బాబాయ్ అన్న ఓనే అన్న, ఇగో పోతా నేను ఇంటికి.
అరే
అరే కానీ మాట్లాడే మాట్లాడు.
అరే ఏం చేసాం బాబాయ్, వద్దు బాబాయ్. అరే
చూడన్నాడు నేను అరే మీ బాబాయ్ కానీ ఇజ్జత్ తీరా ఆయన నువ్వు
అయ్యా
నేనేమంటున్నాను మా బాబాయ్ ఏమంటలే
మళ్ళా మాట్లాడడానికి వచ్చింది కదా, నువ్వు ఊరికే మధ్యలోకి వచ్చి మాట్లాడుతున్నావు.
నేనేమంటున్నా రానంటున్నా.
ఆయన పోనీ అని చెప్పి నీకు గమ్మున మాట్లాడుతున్నావు.
అరే ఆయన తగ్గి మాట్లాడతాను, ఎవరు తగ్గి మాట్లాడుతున్నా?
ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? తగ్గి మాట్లాడుతావు, తగ్గి రాలే.
మాట్లాడతాను వచ్చిండు నేను అనే నేను ఎన్నో సంవత్సరాల చూస్తున్నా.
అరే అటు అవురా చూసు, వయసు వచ్చిండు కదరా బాయ్, పుట్టుకు వచ్చిండా?
వాళ్ళకు ఒకవేళ ఏమైనా అయితే వీళ్ళ మీద వస్తుందా, మీద వస్తుందా?
అన్న ఏమన్నా ఒక సెకండ్, నేను మెల్ల ఒర్రకుండా
అరే ఏం కావద్దని చెప్పారా అన్న?
అన్న
ఏమైనా అయితే అన్న, ఏమైనా
సరే నేను ఒర్రకుండా మాట్లాడుతా.
సరే నేను ఒర్రకుండా సరే ఒర్రకుండా మాట్లాడు.
అంతే కరెక్ట్. చెప్పు ఏం కాదు అన్న, ముందు జాగ్రత్త చెప్పిండు అన్న, సీరియస్ అయ్యండి.
ఏమన్నా సరే
ఇప్పుడు
అరే
సరే
అన్న నేను ఒక సెకండ్ అన్న,
కాదు సార్, నీకు చెప్తే కూడా చెప్తే
అన్న నేను చెప్తా.
ఇప్పుడు ఆయన నమ్మి అంతమంది వేయరు అన్న, ఒక్కరికి ఏమైనా వచ్చి ఆయన అడుగుతారు,
నార్మల్గా చెప్పాలి కదా.
అవును సరే, అవునవును సరే, ఇంకోసారి చెయ్యాలని చెప్పాలి కానీ ఆడికి వెళ్ళిపో, ముఖం మీద బ్యాగ్ పడి చూడేందన్న మరి.
వీడిని అడగారు, వీడు చిన్నోడు తిడతారు, పబ్లిక్ కూడా తిడతారు.
కాదు సార్, ఆడికి ఎందుకు పంపించేసిండు?
అట్లా అంటారా ఎవరన్నా?
అన్న కోపంలో అన్నాడు, ఆయన మీద ప్రేమ
నాని నువ్వు
అరే అంత కోపం
తగ్గుతుందా
చెప్తున్నా.
ఎందుకు, అంత కోపం ఎందుకు అన్నా నీకు?
సరే సరే, రైట్ right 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 okay, correct అడిగినావు నువ్వు నాకు ఈ క్వశ్చన్ కరెక్ట్ అడిగావు.
ఏమన్నా పెట్టుకున్నావా? ఎందుకన్నా అని అంత కోపం ఎందుకు?
వానికి అంత పక్కర ఎందుకు వాడు వెళ్ళిపోవడానికి?
నువ్వు పోమంటే ఓడా
నువ్వు
సరే
అన్నా, వాడు పెద్దగా అవుతలేడు అన్నా.
సరే
రైట్, పెద్దగా అవుతుండా?
అవును
ఇందాక చిన్న పోరాడు అన్నావు.
వాడు పెద్దగా
అంటే ఏదైనా ఒక్కటి క్యాల్కులేట్ చెయ్యి. వాడు చిన్నోడైనా చెప్పు, పెద్దోడైనా చెప్పు.
కరెక్టే అన్నా. ఇప్పుడు పెద్దోడు
అన్నా ఇగో మా అన్నా ఇగో
ఇప్పుడు అంటే నేను చిన్నోన్నా పెద్దోన్నా?
అవుతుంటాను ఆడికి.
అన్నా మా దృష్టిలో అన్నా చూడన్నా
నేను చిన్నోన్నా పెద్దోన్నా? నేను చిన్నోన్నా పెద్దోన్నా?
నువ్వు పెద్దోను అన్నా,
మళ్ళీ వాడు అర్థం చేసుకోవాలి కదా.
అర్థం.
మా
కోపం వచ్చింది ఇట్లా చేసినాను, వాడు అంత ఫకర్తో వెళ్ళిపోతే, ఆగో అంత కోపంతో నాడు వెళ్ళిపోతే నేను వాడు ఒక్కడు పోతున్నాని వాళ్ళని
కోపం అంత అంత ముంగడ
అరే అరే మరే బాబు
పంపించిన ఇంకాలానే.
మేము అందరం కూడా వచ్చేసాం మనతోని.
బాబు బాబు, అరే బాబు
అన్నా వాడిని ఇగో పంపించు. అరే అరే ఆడ మాట్లాడుతున్నా ఇజ్జతి,
బాబాయ్ ఇగో వచ్చి ఇజ్జత్ తీసుకుంటా తప్ప ఏముండదు ఈడ, నడువు పోదాం.
ఇజ్జత్ ఏం లేదు
అంటే అయిపోతుంది కదా భయ్.
నువ్వు కూడా ఒకసారి అర్థం చేసుకో,
అరే నువ్వు కొంచెం తగ్గి అయిపోయింది కదా, అయిపోయిందని మాట్లాడుకోవచ్చు కదరా.
అన్నా. ఇప్పుడు
ఆయన చేసింది మేము చేసిందో చెప్తున్నా, ఆయన చేసింది చెప్తున్నాడు, ఆయన చేసింది మంచి దాని గురించి చెప్తున్నంట.
అర్థం చేసుకో.
అవును మరి మంచిదే అన్నా.
అరే అన్న, అరే మీరు ఎవరు మాట్లాడు, మెల్ల మాట్లాడు.
అరే ఒక్క నిమిషం ఆగురా అన్నా, నువ్వు ఉన్నావు, నేనేమైనా తప్పు చేసినా అరే ఓరో నేను
ఏ ఆగు, మెల్ల మెల్ల మాట్లాడు. సరే మెల్ల
అన్నా కాదన్నా,
వెళ్ళిపోతా.
ఒక్క సెకండ్
నువ్వు మంచి గురించి చేసినప్పుడు అంత దూరం నుంచి ఎట్లా వదిలేస్తావన్నా?
రైట్, అందుకే వాడు ఏనో రైట్ 4 కిలోమీటర్ నడిచి వానికి అంత కోపం ఉండేటోడు,
4 కిలోమీటర్లు నడిచిందంటే వాడు.
వస్తా.
అంత కోపం ఉండేటోడు బండి ఎట్లా నడుపుతాడు మళ్ళా?
కోపం నాకు తెలియదు ఇంత సీరియస్ అవుతావు అని చెప్పి నాకు
అన్న
సీరియస్ ఎందుకు కార్రా?
అన్న నేర్పించటం ఎందుకు నేర్పించినావు స్టార్టింగ్ నేర్పించినందుకు నాకు నడపబుద్ధి అయింది, నేను నడిపినా.
ఎవరైనా సీరియస్ అవుతారు. అవురా నేర్పించిన ఎప్పుడు నడపాలన్నప్పుడు అప్పుడు నడుపుతా.
సీదా మాట్లాడు అన్నా. నీ ముంగట ఆడు చిన్నోడు, ఆడు పెద్దోడు అన్నాడేమో కానీ ఆడు పెద్దగా అవుతుండు కానీ దమక్తో కొంచెం చిన్నగా ఉన్నాడు. అది నీకు తెలియదా? అని గురించి నీకు తెలియదా?
అన్న అనేమనంటే ఇంట్లోనే అన్నారా అన్న వాడిని, ఇంట్లోనే అన్నారా అని.
నీ దగ్గరనే ఉంటుండే కదా ఆడు. నీ ఇంట్లో కన్నా నీకే ఎక్కువ తెలుసా ఆయనకి.
నువ్వు నీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాడు కదా అన్న. నీ దగ్గరికి వచ్చినప్పుడు
సరే రాత్రి అంతా బయట ఎందుకు తిరుగుతుండు మళ్ళా?
ఎప్పుడు తిరిగినా
మొన్న రాత్రికి ఏడ పోయినారా?
ఏడా తిన్నా,
ఏ నాకు
పాన్ తిన్నీకి పోలే 2 బజే రాత్రికి, 2 బజే
ఏం పని తిన్నా? మా డాడీ తినిపిస్తాను నాకు పని సోమ్ కొబ్బరి
అరే అవురా
రాత్రికి తినిపిస్తారా?
అన్నా
2 బజే రాత్రికి బయట.
నేను చాలా
అన్నా
నువ్వు ఒక మాట, అరే నేను ఒక మాట చెప్తా,
అన్న నేను
ఇది భయ్యా 2 గంటలకు
నువ్వు ఇంటర్ డిగ్రీ తర్వాత ఏమైనా చేసుకోరా భయ్, నాకు అవసరం లేదు.
నీకు 2 గంటలకు ఓడి పెడతాడు పాన్
ఎవ్వరు ఇయ్యడన్నా
ఎవరు పెట్టాడు, ఎందుకు పెట్టాడు?
అనుకుంటారా పాన్ షాప్ అది 1 దాకా ఉంటుంది అనుకో.
సరే 12 గంటలు నువ్వు 10 దాకా ఎప్పుడు ఇంట్లో ఉండేటోని, కొత్త మధ్యలో అంటే పెద్దగా అవుతున్నావు అని బయట తిరుగుతున్నావా ఏమా?
నేను అన్న నాకు దోస్తులు లేరా అన్న, నువ్వు తిరిగి వచ్చినా తిరగొద్దా అన్న?
అరే నేను పెద్దోని,
నీకేమో
అరే ఆయన
అరే నువ్వు
అన్న నేను అరే నేను బాబాయ్ నేను ఏజ్ లేకపోతే ఏజ్లో తిరగాల బాబాయ్, నేను ఇంట్లో కట్టి పడేస్తే నేను ఏం చేయాలి మరి?
12
నువ్వు ఏడా తిరగద్దురా, నువ్వు ఏడా తిరగద్దు, ఏడా ఏం చేయద్దు, అర్థమైందా?
నువ్వు కూడా తిరగొద్దాడా? నువ్వు కూడా తిరగొద్దు.
నేను ఏడా తిరుగుతా?
నువ్వు ఎందుకు పోతావు పబ్లకి? పెళ్ళైనాక ఎందుకు పోతావు పబ్లకి?
అరే అది నా ఇష్టం రా.
అట్లా మాట్లాడకు రా, అట్లా మాట్లాడకు.
బాబాయ్
అట్లా మాట్లాడకురా, అట్లా మాట్లాడకు, అట్లా అరే అట్లా
అందరు నన్నే కొడతారు. మరి ఆయన కూడా ఓకంజా పబ్బులకి నువ్వెందుకు పోతావు నా పబ్బులకి? మరి
నీ ఒకటే నారా?
అట్లా అరిచి మాట్లాడకు బాబు, బాబు అట్లా అరిచి మాట్లాడకురా.
పెళ్ళయింది కదా నీకు, పెళ్ళయింది కదా నీకు, పెళ్ళి కాలే నీకు.
అన్నకు సపోర్ట్ మొత్తం.
అవురా, నాకు పిల్ల ఏంది?
అరే నువ్వు మాట్లాడకు
అరే నాకు కొంచెం
ఓని
అరే
మంచి చెడు తెలుసురా.
అన్న నేను కూడా తీస్తా మరి.
అన్న అన్న.
నువ్వు ఆ దోస్తుల
మంచి
నీకు కలుపుకొని వచ్చినాం రా భయ్.
వాళ్ళతో వాళ్ళ ముగ్గురు ముగ్గురు పోతురు, మళ్ళీ ఏమైనా అయితే ఓర్రా.
ముగ్గురు ముగ్గురు కాదు, మంచిగానే పోయినా మేము. అన్న నాకు చెప్పే ముందు నువ్వు కూడా పబ్బులు పోను మాను మరి.
మంచిగానే పోయారు.
అరే నువ్వు అరే నువ్వు ఎందుకురా నీ నూరానికి
అరే నువ్వు ఇగో
చిన్న నేను
ఏమైందా?
ఇగో నీ
సైలెంట్ ఉన్నా నేను.
చిన్నోనే ఉంది మళ్ళా.
ఇంటర్ అయిపోయినాక ఏమైనా చేయరా భయ్, నీ ఇంటర్ అయిపోయినాక ఏమైనా చేయ ఓరా.
అరే నువ్వు ఇప్పుడు 10th రా, ఇంటర్ పోతావు ఏంద్రా?
అరే బాబు అట్లా వెయ్యకరా, నువ్వు ఆయన మంచిగా
అయ్యో ఇట్లా
పెద్దోళ్ళకి ఇజ్జత్ తీరా.
మాట్లాడి.
తవ్వుతే మస్తు వెళ్తే బాబాయ్, వద్దు అవసరం లేదు.
తోవు ఏమేమి ఉన్నాయి?
ఎందుకు తవ్వుతావు?
తోవు ఏమున్నాయి?
ఏమున్నాయి
ఏమున్నాయి?
ఏమున్నాయి తోవురా,
చెప్పు.
పోనీ పోనీ.
తోవు. అది తోసిన, అది తోతున్నావు కదా, దాంట్లో నూకేసి
అరే నీకు అరే
ఇప్పుడు ఆయన టైం పాస్ అయితే లేదు ఆయనకి, లొల్లి పెట్టుకోమని పిలిపించిండు.
పట్టేసాయి.
అరే
ఓని
అరే రే
అరే
అన్నిట్లా నిన్ను
తప్పు తప్పురా బాబు,
మాట్లాడనీకే పిలిచిండ్రా, లొల్లి పెట్టనీకే అవి కాదు.
అయ్యో నాని నాని ఇగో నేను ఒక మాట చెప్తా ఇను.
బాబు అట్లా తప్పు అది అన్న టైం అన్న
వానికి వచ్చేది ఉంటే వాడు నా మాట వింటే రమ్మను, నా మాట అయినకపోతే నాకు వద్దు. వాడు నా మాట అయినా
అరే నేను చూసుకోలేదా?
ఏ రోజైనా మాట
నిన్ను చూసిండా లేదా చిన్నప్పటి నుంచి?
సరే అన్న అంత అంటుండు మరి ఆ రోజు ఒక్కసారి చెప్తా ఆయన గమనం
బాబు
చెప్పినా
ఏడా చెప్పినావురా నువ్వు?
చెప్పకుండా అయిపోయిందంటే
ఏడా చెప్పినావు?
ఎందుకు కొడుతున్నావు?
కాదన్నా ఇట్లా మాట్లాడకన్నా అన్న, ఇట్లా మాట్లాడతాడు ఫీల్ అవుతాడన్నా అన్న, అట్లా మాట్లాడడం తప్పనా?
ఆడ ఆల్రెడీ చెప్తున్నా
నువ్వు అంతగానం
వంకి దెబ్బ బుద్ధి అవుతుంది అంటే బ్యాగ్ తీసి ముఖం మీద సరే అదే మాట నీకంటే నువ్వు ఊరుకుంటావా?
అన్న, నువ్వు ఇప్పుడు
అవురా నువ్వుకుంటావు అని అంటే
నువ్వు ఊరుకుంటావా?
ఎందుకు
ఊరుకోరు, ఊరుకోరు.
నార్మల్గా మాట్లాడాలి కానీ
నేను కాబట్టి ఇన్ని రోజులు పడ్డా.
అవునన్నా నార్మల్ గా మాట్లాడుతుండు.
రైట్,
అన్నా నువ్వు నార్మల్గా మాట్లాడు.
అరే బాబాయ్ నేను కాబట్టి ఇన్ని
ఒక మాట.
నువ్వు వచ్చినాక అబద్ధం చెప్తున్నావు.
రోజులు పడ్డా.
అరే బాబు అన్న,
నువ్వు కూడా
నేను ఒకటి చెప్తా నాని.
అరే ఆగురా.
నేను కాబట్టి ఇన్ని రోజులు పడ్డా.
సరే
ఓన్
అరే
అరే ఎందుకురా పిచ్చోడు
ఓన్ రాడు గుర్తుపెట్టుకోమను.
అన్న అరే
ఆయన నమ్ముతుండు, ఓన్ రాడు గుర్తుపెట్టుకోమను.
సరే గుర్తు పెట్టుకుంటా ఈనో.
ఓని గుర్తుపెట్టుకుంటావు.
సరే ఇప్పుడు మీ ఇంట్లో మీ మమ్మీతో ఏమైనా కొట్లాటైంది, బ్యాగ్ తీసి ఇట్లా ముఖం మీద వేస్తే వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతా.
ఎవరు వేయరు నాకు అట్లా.
వెళ్ళిపోతావా? అడుగు, అది అడుగు.
మా ఇంట్లో వేయరు, మా ఇంట్లో వేయరు.
అరే ఈ ఇంట్లో గురి నీ ఇంట్లో కన్నా ఆయనకే ఎక్కువ తెలుసు కదరా,
ఇంట్లో మంచిగా చూసుకుంటారు నాకు.
అరే
ఆయనకే ఎక్కువ తెలుసు కదరా నీ గురించి.
ఆయనకి ఎక్కువ తెలిసినప్పుడు ఆయన అట్లా చేయొద్దు కానీ నాతో. మరి నేనేం బిహేవ్ చేయాలి?
మళ్ళా నువ్వు కూడా ఆయనతో అట్లా బిహేవ్ చేయొద్దు కదా. మళ్ళా
ఆయననే హార్ష్గా బిహేవ్ చేసి స్టార్టింగ్ నాతోని.
నువ్వు హార్ష్గా బండి నడిపించినావు ఫస్ట్,
నేను ఆయన మంచి చెప్పినప్పుడు అరే నువ్వు లేవానా అనేసి ఆయన మాటలు నమ్మి మొత్తం మ్యానిపులేట్ చేసి మీకు దిమాగ్ లేదు మీకు.
వాళ్ళకేమైనా అయితే ఆయనను పట్టుకుంటారు. నువ్వు చిన్నోనివి, నీకు తెలియదు. మేము చూసినామురా. అరే మేము చూసినామురా.
ఎడ చూసినావు నువ్వు?
అరే చిజో ఆంధ్ర
నువ్వు అరే ఆడ వీడియోలో చూసిరు వీళ్ళంతా, వీళ్ళ మీరు
అరే ఇగో ఒక్కనే
అరే
మొత్తం వీడియోలో చూసిరు.
సపోర్ట్ చెయ్యకరా.
వాడినే ఉంటదిరా, వాడు
నువ్వు వీడియోలో
ఉంటదేమో
పడతాడు.
మొత్తం వీడియోలో చూసినావు.
కాదన్నా ఇప్పుడు ఇట్లనే ప్రొలాంగ్ చేస్తారా మీరు?
ఆంది కూడా ఉన్నదిరా తప్పు, నీకు తెలియదు.
ఆయనకి సంజాయిస్తారా చెప్పు?
వాడిని సంజాయించే తీసుకొచ్చిన
ఇది కూడా
మీరు అంతగానో
మళ్ళీ ఆయన అంత గరం
ఉందిరా తప్పు.
గట్టిగా మాట్లాడుతారో చెప్పొచ్చు కదా.
అయితే ఎట్లా? ఆయన ఎట్లా అరుస్తున్నాను నువ్వు?
ఎందుకు అడిగిండంటే అబద్ధం చెప్పిండు
అవును, ఆయన కోపంతో అరుస్తుండు.
ఎందుకు అరుస్తున్నావు?
అన్న, సారీ చెప్పిండు అని అడిగినాం, చెప్పినా అని చెప్పిండు. మరి ఈయన వచ్చి అడిగినప్పుడు చెప్పలే అని
అరే నాని నువ్వు పిచ్చోనా మంచోనా? అది అర్థమైతలేదా? నేను ఒర్రేది చూస్తున్నా, వాని మంచి గురించి చెప్పాడు చూస్తున్నావు.
వాడు అబద్ధాలు
నేను ఏమంటున్నా?
ఆయన హర్ష మాట్లాడుతా అంటుండే, మళ్ళీ హర్ష బండి నడిపిండ్రా.
కోపం తెచ్చుకుంటే ఎట్లా?
అరే నువ్వు బండి ఎందుకు తీసినావురా బాబు?
అరే నేను చెప్పినప్పుడు సరే అన్న లాజిక్ గా మాట్లాడితే ఒకసారి ఇటు రావా Imran?
నువ్వు బండిలో జోలికి పోకురా.
ఇగో నేను వస్తున్నా అన్న, నువ్వు వచ్చి అరే నేను నేర్పి నేను కూర్చుంటారా అనగానే వచ్చి బండి ఆపినా
నువ్వు ఆయన రావాలా?
ఏడా బండి ఆపినావు?
నీ పక్క ఆడికి వచ్చి ముంగడిని ఆపినా కదా, ఆపినాక ఏమైంది?
ఏమై నీకు తిట్టినానా?
నువ్వు ఎందుకు అంత సీరియస్ అయినా?
నీకు కొట్టినా? ఫస్ట్ వాళ్ళని తిట్టినానా? ఎవరికి తిట్టినా నేను?
సరే అవును వాళ్ళని తిట్టినావు,
మమ్మల్ని తిట్టిండు,
ఓన్ తిట్టినా, ఓన్ కొట్టినా, ఓన్ కొట్టినా ఫస్ట్ నీకు
తర్వాత కొట్టలేను అవును
మమ్మల్ని కొట్టిండు.
కొట్టినానా వాళ్ళని కొట్టినానా?
సరే ఆయన కొట్టలేవు నన్ను, కొట్టలేవు నన్ను.
నీకు నూకినా, నీకు కొట్టలే, పెద్దోనవుతున్నా చేయి కూడా లేపుతలేను, అర్థమైందా?
సరే సరే తర్వాత సరే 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 నువ్వు తర్వాత ఏమైంది మరి? నా మీద ఎందుకు అంత సీరియస్ అయినావు?
ఇక వీని మీద చేయి లేపితే నాకే కొట్టినట్టున్నాడు ఇప్పుడు.
నేనేం కొట్టాను కదా.
అన్నా
సరే అరే
అదే
అన్నా అన్నా
నేను మాట్లాడిన దానికి ఆన్సర్ ఇవ్వను కదా.
చేస్తున్నావు.
అరే అన్న
అవురా చెప్పురా,
సరే తర్వాత ఎందుకు అంత సీరియస్ అయినావు?
విన్నా వాడు చెప్పేది నువ్వు
ఎందుకు
ఎందుకంటే
ఎందుకు? అరే నువ్వు బండి ఎట్లా నడుపుతున్నావురా?
సరే నడిపోద్దు అని చెప్పి రెండు కొట్టేది ఉండే కానీ వెళ్ళిపో వెళ్ళిపో అంటే అరే కొట్టేది ఉండే నన్ను.
కొట్టా నేను. అవు వెళ్ళిపో. అరే మీ మమ్మీని బ్యాగ్ ఇట్లా వేసేసి నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతావా?
మా అమ్మ నాకు ఎప్పుడు చెప్పలే, నాకు ఎప్పుడు చేయ నేను మోతా
చెప్తే వెళ్ళిపోతావా? చెప్తే వెళ్ళిపోతావా?
అన్నా
వెళ్ళిపోతాను.
అరే అది తగ్గించుకోరా, వదిలేరా Babbu,
చూసినావా మాట?
ఎందుకు పోతావురా?
ప్రొలాంగ్ చేయకరా. అని
ఇచ్చావా
సరే ఇప్పుడు అంత దూరము 24 30 కిలోమీటర్లు ఆడికే నొక్కని వెళ్ళిపోమంటారు.
అన్న మాటకి ఎందుకు ఆన్సర్ ఇస్తున్నావు?
మరి ఆయనకు తెలియదు.
అవురా నీ వెనకాల వీళ్ళకి పంపించలేదా? నువ్వు ఒక్కని పోయినావా?
నేను పోయినాక పంపినావు
ఏం పోయినాక
మీ వెనకాల వచ్చినా కదా.
నీకు అర్థం అయితలేదు వాడు ఎట్లా మాట్లాడుతుండో, తగ్గించుకోరా భయ్.
అన్నా?
చెప్తే అర్థం కాదా రా భయ్ నీకు?
అదే అదే దాని వల్లనే కోపం వస్తుంది అన్నకి. ఇంకా ఇంకా
అయ్యో నువ్వు ఎప్పుడైతే అన్నా నా మాట వింటా అని చెప్పి నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు కదా నాని, నేను అదే నీకో రేపటి రోజు ఏమైనా వస్తే కూడా మీరు
బాబాయ్. నేను సరే నేను ఏరాదు అనమాట.
మాట్లాడు, ఆగు ఆగు.
వచ్చి నుంచొని మీరే మాట్లాడాలా. అయ్యో Babbu సాయి ఆయనది ఏం తప్పు లేదు, ఏదున్నా మాదే తప్పు, నేను వాళ్ళ బాబాయ్ని అయితా, నేను Imran Anna జోలికి ఓరు వద్దు, ఏమైనా ఉంటే నాతో మాట్లాడాలని వీడియోలో మాట చెప్పారు, అయిపోతుంది. మనకి ఏం చెప్పా, వాడు కారు నడపని బండి నడపని ఏమన్నా నడపని నాకు అవసరం లేదు.
సరే బాబాయ్ సరే సరే
అన్నా అట్లా మాట్లాడడం తప్ప అన్నా, నువ్వు తప్పు తప్ప అది.
ఇగో నువ్వు ఏం చేస్తున్నావు తెలుసా?
ఏమైందిరా ఇప్పుడు ఏమంటున్నావు? ఇప్పుడు లాస్ట్కి ఏమంటున్నావు చెప్పురా?
నేను ఏమంటున్నా, నేను ఏమంటలేను.
ఏ ఆడు ఈనాడు మనకి ఎంత మంచి సంజాయించాం.
ఇంటావా అయినావా? ఇంటే ఇంట్రా పోయి నాడు లేకపోన్నాడు అన్నా పో అన్నా.
ఎన్ని రోజుల
తీరా బండి, బండి తీరా పోయి.
ఏదప్పుడో పోవును చూడు, పోతే పోనీ అయితే కాని.
ఇంటలేడు బండి.
కాదు, మీరు కలుపుతామని చెప్పి తీసుకొచ్చి మళ్ళీ వాడు చెప్పగానే తీసుకొని పోతారు.
అరే వాడు ఇంటలేడు, ఆయన గరం అవుతుండు, మళ్ళీ ఏం చేయాలా?
ఇంటలేడంటే వాడిని సంజాయించి రెండు పెట్టి.
అరే ఇంటలేడు,
నేను అప్పుడే చెప్పినా ఇద్దరు దగ్గరు ఇద్దరు
నువ్వు నడిపినా అని చెప్పి నన్ను ఒక్కనే అంటారు, నడపమని ఎంకరేజ్ చేసి వీళ్ళందరూ ఎవరినేమంటలేవు మరి.
అవును, మా అందరు తప్పు ఉంది, మేము కూడా వచ్చేసాం
మీది.
ఆవు చెప్పు.
కదా వానితో పాటు.
సరే నువ్వు కూడా సారీ చెప్పాలా మళ్ళీ
మేము
నువ్వు సారీ చెప్పు మళ్ళా
ఆయనకి?
చెప్పినాం, సారీ చెప్పినాం, మమ్మల్ని కూడా ఎలగొట్టి వానితో మేము కూడా వచ్చేసాం.
ఎప్పుడు ఏడ చెప్పిర్రు సారీ? ఒక్కడు చెప్పలే సారీ.
అన్నా.
మేము చెప్పినాం అన్న సారీ చెప్పి
మళ్ళీ నువ్వు వీళ్ళని కూడా అనాలే కదా అన్నా, వీళ్ళు రెచ్చగొట్టరని చెప్తుండు కదా.
నువ్వు అందరిని వేసుకొస్తున్నావు,
కొట్టినా
కొట్టిండు మమ్మల్ని.
వీళ్ళని కొట్టినా అర్థమైందా?
కొట్టినా
వాడిని కొట్టలే, వీళ్ళని కొట్టినా,
మేము సారీ కూడా చెప్పినాము, అక్కడి నుంచి వచ్చేసాం కూడా.
అరే ఈయన ఏం చేసినా, ఈయన ఏం చేసిండు తెలుసా తప్పు?
వాడిని ఎట్లయితే అది చేసినారో
అందరిని ఎలగొట్టిండేమో, బ్యాగ్ ఇచ్చి పంపించేసిండు. ఈడు ఒక్కడు వచ్చిండు ఆడికెళ్ళి.
మేము వాని
ఏ పిచ్చేసి
కరెక్ట్గా అన్న?
వెనకాలనే వచ్చినాం నిచ్చు.
వీళ్ళ ఇంకానే ఉన్నారు.
అన్నా 4 కిలోమీటర్స్ నడిచిండంట అన్నాడు.
ఏ నడిచినా
అయ్యో 4
4 కిలోమీటర్
2 కిలోమీటర్
కిలోమీటర్ నడిచే అవసరం లేదు, ఇట్లా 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 దాటినామనుకో
ఇట్లా తాటంగానే ఉందా? ఇట్లా తాటంగానే ఉంది.
అటగానుందా నువ్వు వచ్చినావు కదా బాబాయ్.
అరే అరే అరే
అన్న
ఏడా ఏడ బండి ఎక్కినావు,
అన్నా
రే
ఏడ దిగినావు, ఏడ ఆటో బుక్ చేసినావు అన్ని తెలుసు నాకు.
వీడియోలు వీడియోలు చూపి, వీడియోలు చూపి, వీడియోలు చూపి, వీడియో ప్రూఫ్ చూపి.
మేము ఇంకా ఏడ్చుకుంటూ వచ్చినాం మా వెనకాల అందరం.
ఎందుకో ఎవరు రమ్మన్నారు నేను నా వెనకాల?
చూసిన వచ్చిన కూడా ఎవరు రమ్మంటున్నా మాట్లాడుతున్నా.
అరే
ఫ్యామిలీలో అంటారు నేను అందుకే వెళ్తాను, చక్కగా ఉండను నేను.
అరే ఆ రోజు మీకు నీకు సపోర్ట్ చేసాం కదరా.
ఏ జరుగు, మీరు అందరు పాములే.
నువ్వే పామునా మళ్ళా? నువ్వే పాము, వాళ్ళతోనే ఉంటావు కదా, వాళ్ళతోనే తిరిగినావు, వాళ్ళతోనే తిన్నావు, వాళ్ళు పాములు కదా.
అన్న నేను కూడా సరే, నేను కూడా పాములే చాలా పోనీ బండలు. నేను ఉండా, నేను ఒక్క
వాళ్ళు పాములో నువ్వు ముంగిస్తావు కానీ మరి ఇప్పుడు ఆయన సారీ అయితే చెప్పు మరి.
అన్న
మాట్లాడనీకి వచ్చినప్పుడు మాట్లాడదాం.
ఇగో ఇగో అరే
ఇట్లా రుతి కాదు.
అన్న ఒక్కటే తప్పు ఉన్నట్టు అంటారేమన్నా?
అరే చిన్నోని మీరు ఒక నిమిషం సారీ చెప్తే
ఊరికెళ్ళాడు.
నీకు ఒకటే అడుగుతా నిన్ను, కలిసి ఉంటావా లేకపోతే వెళ్ళిపోతావా
మనం కాదు
ఆయన
ఇటుకెళ్ళి చెప్పు.
అదే మాట ఆయన అడుగురే, ఆయనకుందంటాను మరి
భయ్యా తుమారు గోయ్.
అయ్యో నేను ఇంటర్వ్యూ నేను చెప్తున్నా, వాడు ఎప్పుడైనా రావచ్చు.
అరే
వాడు ఏంటంటే ఇగో వాడు ఎన్ని రోజులు చేయడో నేను ఏమంటున్నా, నేను
రావచ్చు అంటుంది కానీ నాకు కూడా ఉంది అని అంటలేడుగా బాబాయ్.
అన్నా
వాడు నా మాట వింటాడు అంటేనే రమ్మను.
నీ మాట ఇప్పటికింటా నేను.
ఏడ వింటున్నారా? మీది మీదికి వస్తావు కొడతావు ఇంకా కొన్ని రోజులు అయితే, అర్థమైందా?
కొడతా, నిన్నే కొట్టాలన్న.
అట్లా మాట్లాడకరా అన్నా.
అన్నా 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 ఏమున్నా
నువ్వు కూడా చెప్పానా?
అరే నాని నాకు
ఇగో అన్నా అన్నా సారీ
నువ్వు కూడా చెప్పానా?
అన్ని టెన్షన్లు పెట్టుకొని ఉంటా, నాకు షార్ట్ టెంపర్, అర్థమైందా?
చెప్పురా. రే రే రా, వదిలే వదిలే, మనం
మనుషులను రెచ్చగొడుతురు, అర్థం చేసుకోవాలా కానీ.
నన్ను రెచ్చగొడుతున్నా,
ఫ్యూచర్. అరే
మంచి చూసుకోవాలా. నన్ను వెళ్ళిపోండి బాధ అనిపేదా బాబాయ్ నాకు?
రే అయినా ఏమున్నా మీద మీద నోరుతోనే అంటాడు, మనసుతోనే అన్నాడు.
మీద మీద అంటే నాకు అట్ట అయింది. నేను అట్టుగానే అన్న, నేను నాకు బాధ అనిపిస్తుంది అన్న.
అరే ఆయనకు మనసులు ఉంటుందిరా నీ గురించి, చిన్నప్పటి నుంచి నేను చూసుకుండు ప్రేమతోనే అని అన్నాడు.
ఎంత మీద మీద అన్న నాకు బాధ అనిపిస్తుంది. ఆ ప్రేమతో ఏమనలేడన్నా ఓని ప్రేమతో అంత ప్రేమ ఉంటే ఆగు,
ఏ లైట్ తీసుకో. అరే అర్థం చేసుకోరా. అరే ఫస్ట్ మీరు ఇద్దరే రా అందులో.
అరే ఇప్పుడు నువ్వు ఎందుకు
ఆయనకి అంత ప్రేమ ఉంటే
ఏడో ఎందుకు ఏడుస్తున్నావురా?
ఏడుస్తున్నావురా?
ఆయనకి అంత ప్రేమ ఉంటే నన్ను వెళ్ళిపోమనేటోడు కాదన్న ఆయన.
అరే ఏడవకరా
ఓని
అన్నా
అరే నీ మంచిగా
పిచ్చోడా. భయ్యా
Babbu అరే నీ మంచి కోసమే చెప్పిండు
చెప్పిండ్రా.
అన్నా
కదరా.
Imran Anna వాడు
అరే
ఏ
ఏడుస్తున్నా నాన్న.
అయ్యో నువ్వు ఇగో ఈడ ఏడుస్తున్నామో, నేను ఇంట్లో మస్తు ఏడ్చుకున్నా, అర్థమైందా?
ఓని అన్న మస్తు ఏడుస్తారా ఎందుకురా
ఏడిచిందా నీ గురించి కూడా బాధ, నువ్వు
అర్థమైందా?
అన్నా? నువ్వు
అయ్యో మీరు నా మాట
చూపిస్తున్నావు
ఏడ్చే రకం కాదన్నా, నాకు తెలుసన్నా.
ఇనో ఇనో ఇనో, మీరు
ఏడవకు బెట్ట, ఎందుకు
నువ్వు ఏడ్చే
ఎప్పుడైతే
ఏడుస్తున్నావురా?
రకం కాదు నాకు తెలుసు.
అయ్యో మీరు ఎప్పుడైతే నా
ఇంటలేడు.
భయ్యా అరే అన్న భయ్యా అన్నా అన్నా అరే అన్నా ఏ రారా రైట్
మాట వినలేదు ఆ రోజు వచ్చే అరే నేను ఇన్ని టెన్షన్లు పడతారా, వీడు వచ్చి అన్నా నేను ఏం చేయాలా అన్నా నువ్వు చెప్పు నేను చేసి పెడతా అట్లా చెప్పర్రా.
అరే నాకు అంత తెలివి లేదన్నా అంటే మరి అదా అంటావు.
మొత్తం నేను ఎక్కువనే చేస్తారా?
నాకు అంత తెలివి లేదన్నా, నాకు అంత
సన్నీ. అరే అరే
అరే నువ్వు వచ్చి ఏడ్చినా కూడా మస్తు
అర్థం చేసుకున్న తెలివి లేదు,
Babbu Babbu Babbu
ఏడ్చిండ్రా అన్న.
భయ్యా
ఏడవకు.
నాకు అంత అర్థం చేసుకున్న తెలివి లేదు. ఇంకేం చెప్పుకోవాలన్నా?
సరే లేదు కదా, సరే ఒప్పుకున్నావు కదా,
సరే రైట్, కొన్ని వన్ మా పాయింట్ అరే ఇగో
అరే అట్లా ఎడవకురా Babbu, అట్లా ఎడవకు బేట, అట్లా ఎడవకు, అట్లా ఎడవకు
పోనీ
అరే
ఏమున్నా.
అన్న.
నేను చెప్పిందంటే మస్ట్ నేను ఏమంటున్నా, అయ్యో అరే వింటలేరంటే వాడు
అరే తుమ్మ హమారే మా మీద గరం అయితే ఏమన్నా అర్థం కాదు.
అన్న
ఏడుస్తున్నా అంటే వాడిని ఓదార్చుడు, వాడు
అరే ఉంటావా ఉంటావా,
అరే అన్న
పోతురు.
నీ గురించి వచ్చినా మీరు
ఓదార్స్తున్నాం అంటే వాడు ఏడిస్తే మాకు నొప్పి లేదు అన్న.
అన్న
నేను ఒక మాట చెప్తే ఇగో వాడిని ఇగో వదిలేరు,
వాడు
అందరం ఒకట్రా మనం.
వానికి ఏదో ఒక రోజు అర్థమవుతుంది, వాడు వస్తాడు, అర్థమైందా?
భయ్యా ఆడదాకా ఎందుకు
నీకు ఎప్పటికీ అర్థం నిజం చెప్తున్నా,
నువ్వు అర్థం
నా ఆడదాకెందుకే?
నీకు ఎప్పటికి అర్థం కాదు.
అరే నువ్వు ఎప్పుడైతే నా మాట ఏంటో అప్పుడే రారా భయ్, వద్దు నాకు లైట్ తీసుకో.
నువ్వు చెప్ప, నీకు ఎప్పటికి అర్థం కాదు. ఓని
నేను రా, వాళ్ళు పిలిచిరు వచ్చినా, వాళ్ళు పిలిస్తే వచ్చినా నేను, అర్థమైందా?
సారీ సారీ చెప్పురా. మా ఇజ్జత్ పెడతావా లేదా?
నేను కూడా వాళ్ళు పిలుస్తాను వచ్చిన, నేను మా బాబాయ్ నేను కూడా మీ ఇద్దరు పిలిచిరాని వచ్చిన, పిలిచిరాని వచ్చిన
మా ఇజ్జత్ పెడతావా పెట్టవా? సరే సారీ చెప్పేసి నువ్వు మీరేం
అరే
అన్న.
నువ్వు సారీ చెప్పు. అయినా కూడా
సారీ చెప్తే
చాలా బాధపడతా అన్న, మళ్ళీ సారీ చెప్పినాక నాది ఎక్కువ ఏదో తప్పు ఉందని చెప్పేసి.
చిన్నరా. ఇగో ఇద్దరిది ఈక్వల్ ఉందిరా, వదిలే.
అన్నా నీకు అంటున్నా ఆయన ఫోన్
ఇనురా Babbu, ఒకరి మాట ఎప్పుడు ఇట్లా జిద్దు చెయ్యకు.
ఆగురా, అరే ఆగురా,
అరే
ఏ ఇంటలేరా వాళ్ళ, ఇంటలేరా వాళ్ళ
ఏ వద్దు వద్దు ఆగు.
అదేదో మాట వినకపోతే అయిపోయి మీరు
మమ్మీతో మాట్లాడతా అన్నా.
అరే ఎందుకంత
అంటే కాదు కదా.
అరే బాబు ఒక నా మాట పెట్టరా బాబు
సతాయిస్తున్నావు నన్ను?
అయ్యా
ఒక్కసారి. బండి నాకోసం దిగు, నాకోసం దిగు బాబు, బాబు
రేయ్ రేయ్,
చూసినా అన్నా, నువ్వు అంతగానం వచ్చినావు, ఆడు ఇజ్జత్ ఇస్తుండా?
అయ్యో నాని, అరే అయ్యో అయ్యో ఇగో నేను వాడు సిద్ధు, వాడు ఏం
ఏ స్క్వేరే అంటే శరం లేదు, వదిలే. ఎంత చెప్పినా
మిమ్మల్ని కూడా వినకుండా వేడి చూసాం.
సిద్ధు ఏనో నేను ఆగరే. నేను ఏమంటున్నా, వాళ్ళ అమ్మాయి చెప్తానే వింటున్నా, నువ్వు లైట్ తీసుకో, మనం చెప్తే అర్థం.
అరే కాదన్న వాడు నాతో
నాని నేను ఒక మాట నేను సరే నువ్వు చెప్తూ ఇగో నువ్వు పిలిచినావు వచ్చినా మాట్లాడినా, నేను నువ్వు పిలిచినావు నేను వచ్చినా మాట్లాడినా.
అన్నా
నేనేమో ఇంకోటి ఏమంటున్నా, వాడు వాళ్ళ ఇంట్లోకే సెట్ అవుతుంది, అర్థమైందా?
లేదన్నాడు.
మనం ఎంత చెప్పినాం అనుకో
నేను మొన్న మేము బయటికి పోయినప్పుడు చెప్పిండు అన్న, ఇట్లా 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 అరుస్తుండు అరుస్తుండు అంటే నువ్వు ఎందుకు అరుస్తున్నావు నా మీద కూడా?
ఇప్పుడు అలీనాక అయ్యో
అన్న మంచి గురించి అడితే
అరే ఎందుకు
మంచి గురించి అరిస్తే మంచిగా చెప్పొచ్చు కదా. మీ అందరు ఎట్లున్నారు, మీ అందరు
సరే నాని, మీరు ఒక పని చేయరు, మీరు ఏం చేయరు అంటే మీకు ఏదైనా ఇల్లీగల్ పనులు చేయరు, దానికి వచ్చి నేను మీ మీద ఒర్రుతా, ఎందుకు ఒర్రుతున్నావు అన్న మా ఇష్టం అని వదిలే వెళ్ళిపోవాలా?
లేదు లేదన్న.
మళ్ళీ చెప్పాలా కదా.
కానీ
కొన్ని అవి అవి పద్ధతి కావు అవి చేసేటి, దానివల్ల ఎవరికైనా ఏమైనా అయిందనుకో అది నా మీదకి వస్తుంది అని నేను ఫ్యూచర్ ఆలోచిస్తున్నా.
వాడేం ఫీల్ అవుతున్నా అంటే నన్ను ఒక్కనే అంటుండు, నన్ను ఒక్కనే తిడుతుండు, నా మీద అరుస్తున్నా అంటే నేను ఇప్పుడు చూసినా నన్ను వాని మీదనే అరుస్తున్నావు కానీ ఒక్కసారి.
నాకు అర్థమైంది ఒక్కరిని అంటున్నా అంటే ఇప్పుడు అరే వానికి అర్థం కావాలనే ఒర్రుతున్నా కదా.
వాడు అబద్ధం చెప్తలేడు అన్న, సారీ చెప్పినా అని.
తర్వాత ఎంత బాధపడ్డాడు తెలుసా, నిన్న ఏడ్చిండు అన్న వాడు పోయినాక.
సరే పోనీ అన్న, ఇంటికాడికి పోయి మాట్లాడు.
వాళ్ళ మమ్మీకి చెప్పు ఇంటలేడని ఫోన్ చేయి. నేను ఏమంటున్నా రావద్దని చెప్తలే, నా మాట ఇనురా, నేను చెప్పింది ఇంటనే రా, లేకపోతే రాకు. వాడు పెద్దగా అవుతున్నా అని ఇప్పుడు లేకపోతే ఎప్పుడు కాపాడుకోవాలి వానికి?